హలో ఫ్రెండ్స్, నా పేరు నరేష్, నేను గల్ఫ్లో ఉంటాను. ఈ రోజైతే మన కారుకి ఇంజిన్ ఆయిల్ మార్పించడానికి టయోటా షోరూమ్కి వెళ్తున్నాను. అరబీలో వచ్చి కార్ని సిఆర్ అంటారు. సిఆర్ దిహెన్ బద్దల్ అంటే కారు ఇంజిన్ ఆయిల్ మార్పించడానికి వెళ్తున్నాను అనమాట. షోరూమ్కి వెళ్తున్నాను. టయోటా కంపెనీ కారు ఇది, అందుకని టయోటా షోరూమ్కి వెళ్తున్నాను. ఇక్కడ ప్రాసెస్ ఎంత సింపుల్గా అయిపోద్దో చూడండి. అలాగే మీకు వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా ఇప్పుడే లైక్ చేయండి. ఇది మా ఇంటి బయట. ఇప్పుడు అక్కడికి వెళ్ళిన తర్వాత మీకు మళ్ళీ వీడియో అప్లోడ్ చేస్తాను. ఓకే, హాయ్ ఫ్రెండ్స్, మీకు ఇప్పుడు చూపిస్తాను చూడండి టయోటా షోరూమ్ అది కనిపిస్తుంది కదా మీకు. అక్కడే మన కారు ఇంజిన్ ఆయిల్ మార్పిస్తాం.
అయితే తీరా ఇక్కడికి వచ్చిన తర్వాత ఒక సంఘటన జరిగింది. అదేంటో మీరు కూడా చూడండి, వీడియో స్కిప్ చేయకుండా చూడండి, మీకు అర్థమవుతుంది. ఈ కనిపించేదే టయోటా షోరూమ్ అండి. అయితే మనకి ఫ్రంట్ చూడండి వెహికల్ కనిపిస్తున్నాయి కదా, ఇవన్నీ కూడా క్యూలో ఉన్నాయి. ఇవన్నీ అయిన తర్వాత అప్పుడు మన వెహికల్ ఇలా నా వెనకాల కూడా ఉన్నాయి వెహికల్స్.
ఇక్కడ జనరల్గా చేసే సర్వీసు అదే ఇంజిన్ ఆయిల్ మార్చిన తర్వాత మన ఇంటి దగ్గర కూడా అదే కదా, ఇంజిన్ ఆయిల్ మార్చుతారు. అలా ఇంజిన్ ఆయిల్ ఫిల్టర్ను ఇంజిన్ ఆయిల్ మార్చడానికి ఎంత అవుతుంది అనేది మీకు వీడియోలో చూపిస్తాను. అలాగే వర్క్ ఎలా అవుతుందో ఎలా చేస్తారో కూడా మీకు చెప్తాను చూడండి. ఇక్కడైతే ఎన్ని వెహికల్స్ ఉన్నా సరే ఎంత తొందరగా వర్క్ అయిపోద్దో చూడండి. కనిపిస్తున్నాయి కదా ఈ వెహికల్స్ అన్నీ కూడా ఇప్పుడు క్యూలో ఉన్నాయి. మనం ఇది లైన్లో ఉన్నాం. మన వెహికల్ అయితే ఎన్ని వేలు తిరిగింది చూడండి. ఇది కొన్ని 2 సంవత్సరాలు అవుతుంది, 1,41,000 తిరిగింది.
కంపెనీ వాడిచ్చిన మాన్యువల్ ప్రకారం అయితే 10,000 లోపు ఇంజిన్ ఆయిల్ మార్చుకోవాలి. కానీ నేనైతే 20,000 లోపు తిరిగేసాను. 18,000 చిల్లర 19,000 ఉంటుంది నా లెక్క ప్రకారం అయితే. కానీ ఏ వెహికల్ అయినా సరే కంపెనీ వాడు ఇచ్చిన మాన్యువల్ ప్రకారం ఇంజిన్ ఆయిల్ మార్చుకుంటే ఇంజిన్ బీటింగ్ సౌండ్ వస్తుంది కదా, అది క్వాలిటీ బాగుంటుంది. అలానే ఇంజిన్ కూడా ఎక్కువ కాలం మండుతుంది. దాని ద్వారా మనకి ఇంజిన్ గమ్ముని ఖరాబ్ అయ్యే అవకాశాలు చాలా తక్కువ ఉంటాయి. ఏ వెహికల్ అయినా లెక్క ప్రకారం ఇంజిన్ ఆయిల్ మార్చుకోవడం చాలా మంచిది.
చూసారా, ఇది మన కారు కనిపిస్తుంది. మనం ఏం ఇప్పుడు కాదు, చాలా టైం పట్టేసిలా ఉంది. టైం వచ్చి 1:30 అయిపోతుంది. అన్నం తినలేదు, ఏం తినలేదు. వెహికల్స్ అయితే చాలా ఉన్నాయి. ఎందుకంటే ఇవాళ నిన్న సెలవు కదా, నిన్న సెలవు, ఈరోజు నిన్న ఉన్న వెహికల్స్ అన్నీ ఈరోజు క్లియర్ అవుతాయి. తర్వాత ఏంటంటే మళ్ళీ ఎల్లుండి రేపు నుండి కాలేజీలు స్కూళ్ళు ఇవన్నీ ఉంటాయి. అందువల్ల మొత్తం అందరూ వచ్చినట్టున్నారు. వెహికల్స్ అయితే చాలా ఉన్నాయి చూడండి, చూపిస్తాను మీకు.
మనమైతే దగ్గరలోకి వచ్చేసాం. అయితే ఫ్రంట్ ఉన్న వెహికల్సే కాదు, నా బ్యాక్ సైడ్ కూడా ఉన్నాయి చూడండి వెహికల్స్. ఇవన్నీ క్యూలోనే ఉన్నాయి. అయితే మీకు ఈ పక్కన కనిపిస్తున్నాయి కదా, ఇవన్నీ మెకానిక్ వర్క్ అంటే మెయిన్ వర్క్ ఉంటాయి కదా. మైనర్ మెకానిక్ వర్క్ అంటే సస్పెన్షన్ ప్రాబ్లం కానీ, లేదా ఏదైనా బ్రేక్ ప్రాబ్లం కానీ, ఏదైనా ఇంజిన్ సౌండ్స్ కానీ, అటువంటి మెయిన్ కంప్లైంట్లు ఏమైనా వస్తే మాత్రం అక్కడ చేస్తారన్నమాట ఈ షెడ్లో. చూడండి, మళ్ళీ చూపిస్తాను మీకు, కనిపిస్తుంది కదా. ఇది ఒక మాటలో చెప్పాలంటే మెయిన్ రిపేర్ వర్క్స్ ఏమైనా వస్తే మాత్రం ఖచ్చితంగా ఇక్కడ చేయించుకోవాలి. అయితే మనకి వీటితో పని లేదు, మనం జనరల్గా చేయించుకునే పని కాబట్టి ఇంజిన్ ఆయిల్, ఫిల్టరు.
भाई कैसे?
ठीक है, 141128.
అయితే నేను చెప్పింది ఏంటంటే బండి రీడింగు అయితే మనోడు ఇదిగో ఇలాగ కాగితం మీద రాసిస్తాడు. నేను ఇది అలానే మనం కార్డు ఉంటే కార్డు, లేకపోతే క్యాష్ ఉంటే క్యాష్, దాంతోపాటు మన C book, car C book పట్టుకుని వెళ్ళాలి. చూపిస్తాను చూడండి అది కూడా మీకు. మనం కొంచెం ముందుకెళ్తే అక్కడ ఉంది కదా కస్టమర్ రూమ్, దాని పక్కనే ఉంటుంది. అయితే అక్కడికి వెళ్ళిన తర్వాత మన కౌంటర్లో మనం ఏమేమి మార్పించుకోవాలనుకుంటున్నాం అన్నది చెప్తే దాన్ని బట్టి మనకి అమౌంట్ ఎంత అన్నది చెప్తాడు. నేనైతే engine oil and engine oil filter రెండే మార్పించుతాను. చూడండి ఎంత అమౌంటో చెప్తాడు. ఇప్పుడు నేనైతే దగ్గరలోకి వచ్చాను. ఇప్పుడైతే కార్ పార్క్ చేసి నేను వెళ్తాను చూడండి. బండి సీ బుక్ ఇందాక మనోడు రీడింగ్ రాశాడు కదా అది, అలానే మనకి క్యాష్ ఉంటే క్యాష్, లేకపోతే నా దగ్గర అయితే కార్డు ఉంది, కార్డు పట్టుకెళ్తాను చూడండి. ఇవన్నీ మొత్తం వెహికల్స్ క్యూలో ఉన్నాయి. అవన్నీ కూడా ఇంజిన్ ఆయిల్ మార్చే వెహికల్సే. ఫైనల్కి వచ్చేసినట్టే. ఇక్కడైతే మనం ఇవి ఇచ్చిన తర్వాత మనకి అమౌంట్ ఎంత అయింది ఏంటన్నది బిల్లు ఇస్తాడు. ఆ బిల్లు తీసుకుని వెళ్ళి అక్కడ ఇస్తే వాళ్ళు ఇంజిన్ ఆయిల్ అవి మారుస్తారు అనమాట. అంటే దాంట్లో మనం ఏమైతే చెప్పామో దాన్ని బట్టి వాళ్ళు మారుస్తారు. ఒకవేళ ఇంజిన్ ఆయిల్ ఫిల్టరే కాకుండా brake oil, power steering oil, coolant water ఇవన్నీ మనం ఏ అయితే ఎక్కువ చెప్తామో దాన్ని బట్టి మనకి అమౌంట్ కూడా పెరుగుతుంది. కాబట్టి మనకి ఇచ్చే బిల్లులో ఏమేమి ఉన్నాయో దాన్ని బట్టి ఇక్కడ వర్క్ చేసే వాళ్ళు మారుస్తారు. అయితే మనం మాత్రం ఖచ్చితంగా power steering oil, brake oil ఇవి చెక్ చేసుకుంటూ ఉండాలి. ఒకవేళ అవి తక్కువ ఉంటే మాత్రమే మనం మార్పించుకోవాలి తప్ప లేకుండా, లేదా మాన్యువల్కి కొంచెం అటు ఇటుకున్నా సరే మార్పించుకున్నా వాళ్ళ అమౌంట్ అయితే ఫుల్ అమౌంట్ వేసేస్తారు. కొంచెం మార్చినా అమౌంట్ ఫుల్ వేసేస్తారు. డబ్బులు వేస్ట్ అయిపోతుంది తప్ప ఏముండదు. అయితే ఇంజిన్ ఆయిల్ ఫిల్టర్కి ఇంజిన్ ఆయిల్కి కలిపి 19 కేడీలు అయిందండి. ఎన్ని డబ్బులు 5,000 లోపు అవుతుంది అనమాట. ఇక్కడైతే మీకు పైన కనిపిస్తున్నాయి కదా, అవే ఇంజిన్ ఆయిల్ పైప్ లైన్ అన్నమాట. అది మాన్యువల్ ప్రకారం అంటే ఒక వెహికల్కి ఇన్ని లీటర్ల ఇంజిన్ ఆయిల్ అని ఉంటుంది కదా లెక్క, దాని ప్రకారం ఫిక్స్ చేసి ఇందులో పంప్ చేసేస్తారు అంతే లీటరు. ఇంక మన ఇండియా లాగైతే డబ్బాలు ఓపెన్ చేసి ఈ సెక్షన్ ఏమి ఉండదు. అదండి సంగతి. తర్వాత మనదైతే ఈ ప్రాసెస్ అయిపోయినట్టు ఇంకా ఆల్మోస్ట్. అయితే కింద ఇంజిన్ శాస్ బోల్ట్ ఉంటుంది కదా, అవన్నీ కూడా టైట్ చేస్తున్నాడు. అయిపోయింది మన పని అయితే అయిపోయినట్టే. ఇంకా వీళ్ళైతే ప్రత్యేకంగా కింద ఉంటారు. వీళ్ళు ఇంజిన్ ఆయిల్ డౌన్ చేయడం, లేకపోతే ఫిల్టర్ ఫిక్స్ చేయడం, ఇంజిన్ ఆయిల్ ఫిల్టర్ ఉంటుంది కదా అది ఫిక్స్ చేసి పని వాళ్ళది. చూడండి ఇంజిన్ ఎలా ఉందో, ఎంత పెద్దగా ఉంది చూసారా. ఇది టయోటా ల్యాండ్ క్రూజర్ అనమాట వెహికల్ పేరు వచ్చి. చూడండి మొత్తం అన్నీ ఎక్కువ టయోటా వల్లే ఎక్కువ ఉన్నాయి చూడండి. ల్యాండ్ క్రూజర్లు చూడండి పిచ్చి పిచ్చిగా ఉన్నాయి. ఇది సంగతి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ అవ్వండి. గల్ఫ్ల విషయాల గురించి ఏదైనా ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలంటే కామెంట్ చేయండి.